ఆరుగాలం కష్టపడి పండించే పంటను అమ్ముకునేందుకు కొనుగోలు కేంద్రాలకు వెళ్లిన రైతులకు నిరాశ మిగులుతోంది. ధాన్యం కొనుగోలు కేంద్రాలను కొందరు అక్రమార్జనకు అనువుగా మలుచుకోవడంతో అన్నదాతలు నిట్ట నిలువునా దోపిడీకి గురవుతున్నారు. ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం సేకరిస్తున్న క్షేత్రస్థాయిలో మాత్రం కర్షకులకు ఇబ్బంది తప్పడం లేదు. రకరకాల సాకులతో లారీకి 10 నుంచి 12 బస్తాలు దోపిడీ చేస్తున్నారని రైతులు వాపోతున్నారు.
కామారెడ్డి జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తరుగు పేరుతో రైతులు దోపిడీకి గురవుతున్నారు. పలు కొనుగోలు కేంద్రాల్లో మిల్లర్లు, నిర్వాహకులు కుమ్మక్కై రైతులని నిండా ముంచేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా తరుగు తీయడంతో పాటు ఔటర్ను రావడం లేదని అదనంగా తరుగు తీస్తున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనల ప్రకారం సంచికి 600 గ్రాములు మాత్రమే అదనంగా తూకం వేయాల్సి ఉన్నా అందుకు విరుద్ధంగా 2 కిలోలకు మించి తూకం వేస్తున్నారు. ఔటర్ను రావడం లేదని ఒక్కో లారీకి 10 నుంచి 12 సంచులు అదనంగా తీసుకుంటున్నారని అన్నదాతలు వాపోతున్నారు. జిల్లాలోని మాచారెడ్డి, పాల్వంచ మండలాల పరిధిలో ఒక్కో సంచికి 2 కిలోలు అదనంగా తూకం వేస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తూకం వేశాకే సంచులను మిల్లులకు తరలించాల్సి ఉండగా అందులోనూ జాప్యం జరుగుతోంది. గతంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తూకం వేసి బస్తాలు లారీలోకి ఎక్కించినందుకు హమాలీ ఛార్జీలను చెల్లించిన రైతులకు ప్రభుత్వం కొంత మొత్తాన్ని తిరిగి చెల్లించేది. ఇప్పుడు సర్కారు నుంచి ఆ డబ్బులు రావట్లేదని కర్షకులు చెబుతున్నారు. ఒక్కో కేంద్రంలో ఒక్కో రకంగా రేటు నిర్ణయించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెబుతున్నారు. కేంద్రాల నిర్వాహకులు హమాలీలను సరఫరా చేసే గుత్తేదారుతో కుమ్మక్కై ఇష్టారాజ్యంగా హమాలీ ధరలు పెంచేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సెంటర్ నుంచి పోయి అడిగితే వాళ్ళ లారీలో పోతే ఆ లారీలో అడగాల, వాళ్ళే ఒప్పుకోవాలి. లేకపోతే వాళ్ళు చేయబట్టి మాకు లారీ అయిపోయిందని అంటున్నారు. వాళ్ళు తీస్తలేరు, లారీ తీస్తలేరు. ఈ వడ్లు నాసి రకం వచ్చినాయి, అవుట్ అన్న వస్తలేవు. వాళ్ళకేమో 64 వచ్చినాయి, మరి 67 రావాలంటున్నారట. మేము ఇన్ని వడ్లు కాంట చేస్తున్నాం, 42 కిలోల, 42 కిలోల దోశ గ్రామ్ పెడుతున్నాం. పెట్టినా కానీ ఇంకా తరగస్తుంది అంటున్నారు. మళ్ళీ 10 బస్తాలు తీసేసారు. అది ట్రక్స్ తీస్తున్నట్టు ట్రక్స్ తెచ్చినప్పుడు ఎన్ని క్వింటల్ పోయినాయి అనేది మళ్ళీ ఇప్పుడు తెలుస్తుంది. ఇక.
మా సొంత భూమి 3 ఎకరాలు కౌలుకు తీసుకొని మొత్తం 10 ఎకరాలు చేస్తుండే. మాకు ఇప్పుడు నేను పోయిన నెల 17 తారీఖు కోసినాం. ఈ రోజు కాంట అయినాయి. మళ్ళీ ఇది ఈ రోజు పోతాయా, రేపు పోతుందా, ఎల్లుండి పోతుందా లేదు. మళ్ళీ మేము క్వింటాల్కి వచ్చి ఒక బస్తాకు 42 కిలోల 350 గ్రాములు పెడుతున్నాం. అయినా కనుక షార్ట్ వస్తుంది అంటారు. మ్యాచర్ చూసి అన్నీ పంపించిన తర్వాత మాకు ప్యాడ్ వస్తలేదు అని చెప్పి ఆడ కటింగ్ పెడుతున్నారు. ఈ రకంగా ఉంది మా పాల్వంచ పరిస్థితి.
తూకం కూడా ఒక్క సంచికి 250 గ్రాములు ఎక్కువ పోతుంది. అట్లా వంగ కూడా మళ్ళీ కటింగ్ వచ్చుడు అంటే మేము లాసే కదా రైతులు.
ఇప్పుడు తూకం కూడా ఎక్కువనే పెడుతున్నాం. ఒక్క క్వింటల్ ఇప్పుడు దాదాపు 8 కిలోలు మాయపోతుంది. అట్లా పోయినా కానీ మళ్ళీ కటింగ్ అంతే. కోసి ఇప్పుడు నెల అయిపోయింది. నెలకి మళ్ళీ వర్షాలు ఒకటి.
కొనుగోలు ఇంకా అయితే లేవు సారు. ఇబ్బంది బాగున్నది. మొలకలు వస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి. తొందరగా చేయండి సారు. ఈ ఇబ్బందులు అవుతున్నాయి, లాస్ అవుతున్నాం మేము. ఆడికే ఈడికే నీళ్లు సరిగ్గా లేక లాస్ అయినాం. మళ్ళీ వీటితోటి లాసు.
ఉన్నతాధికారులు స్పందించి కొనుగోలు కేంద్రాల్లో జరుగుతోన్న దోపిడీని అరికట్టాలని కర్షకులు కోరుతున్నారు.